రాజుగారు, అసలు సేంద్రియ విధానం అంటే ఏంటి? అందులో ఎన్ని రకాలుగా ఉంటాయి, ఎన్ని విధానాలు ఉంటాయి?
సేంద్రియము అనే దానికంటే ఇప్పుడు ప్రకృతి హ్మ్, అంటే
ప్రకృతి అనొచ్చా? సేంద్రియ విధానం అలాగే ప్రకృతి విధానం, ప్రకృతి వ్యవసాయం రెండు ఒకటే అంటారా?
అంటే ప్రకృతి వ్యవసాయము రెండు ఆల్మోస్ట్ ఒకటే అండి బేసిక్గా.
రెండు ఒకటే.
హ్మ్, అంటే ప్రకృతి వ్యవసాయం అంటే పాలేకర్ గారు కాన్సెప్ట్కి సంబంధించినటువంటిది. ప్రకృతి అంటే ఏంటిది? మనము ఏదైతే ఉందో భూమిపై ఏదైతే ఉందో వాటి యొక్క మనుగడకు హాని లేకుండా, ప్రకృతిలో ఉండేటువంటి యొక్క వనరులకు హాని లేకుండా సహజ సిద్ధంగా వాటి నుంచి వచ్చేటువంటి యొక్క ఆహారాన్ని తీసుకోవడమే ప్రకృతి.
ఓకే.
ఇప్పుడు మనం తీసుకునేటువంటి యొక్క ఆహారం అంతా కూడా ఆర్టిఫిషియల్గా పండించేటువంటి ఒక ప్రాసెస్కి వచ్చింది.
అవును,
దీనివల్ల ఎన్నో రకాలైనటువంటి యొక్క జీవాల యొక్క మనుగడకే ప్రశ్నార్థకంగా మారిపోయింది మొత్తం అంతా కూడా మనకి హానికరమే.
అది మనకు కూడా హానికరంగానే ఉంది.
సో వాటిని అన్నింటినీ తప్పించి ప్రకృతి పరంగా మనం ఏ విధంగా బతకాలి, ఎలాంటి ఆహారం తినాలో, అలాగే వేటికి ఈ ప్రపంచంలో మనకే కాదు హక్కు ఉన్నది, అన్ని రకాలైనటువంటి యొక్క పశుపక్షాదులన్నిటికీ కూడా బతికేటువంటి యొక్క హక్కు ఉంది మొత్తం.
హక్కు ఉంది, కరెక్ట్.
సో వాటిని అన్నింటినీ కాపాడుకుంటూ మనం జీవనం సాగించినప్పుడు మాత్రమే మనకి మనుగడకి అవకాశం ఉంది. సో అలాంటి యొక్క విధానమే ఈ యొక్క ప్రకృతి వ్యవసాయం. దీంట్లో ఏంటిది అని అంటే ఇంతకుముందు ఎప్పుడైతే గ్రీన్ రెవల్యూషన్ స్టార్ట్ అయినప్పటి నుంచి మనందరికీ తెలిసినటువంటిది ఈ యొక్క కెమికల్స్ యొక్క వాడకం పెరిగిపోతూ ఉండేది.
అవును, ఎక్కువ.
ఈ యొక్క వాడకం పెరిగినటువంటి సందర్భంలో అది మునుముందు ప్రకృతికి హాని కలిగించేటువంటి ఒక అవకాశం ఉందని గవర్నమెంట్ నుంచి ఏం చేస్తారంటే ఇలా ఇవన్నీ వాడకుండా కొన్ని రకాలైనటువంటి ఒక పద్ధతులను అవలంబించండి భూమికి ఆనుకొని అని దానికి వాళ్ళు పెట్టినటువంటి ఒక పేరు ఏంటంటే సేంద్రియ విధానం. ఇప్పుడు మనం ఆచరించేటువంటి దానికి దానికి దీనికి పెద్ద వ్యత్యాసం లేదు.
ఓకే. సో ఇందులో ఎన్నెన్ని విధానాలు ఉంటాయి మీరు అన్నారు ఇప్పుడు ఇందాక?
ఈ యొక్క ప్రకృతి అంటే ఈ naturalfarming అనుకుందాం ఫస్ట్. ఇది కెమికల్ ఇది అన్ని పక్కన పెడితే ఫస్ట్ ఈ యొక్క farming విధానం లోపల ఇప్పుడు organic farming అంటున్నారు మొత్తం అంతా.
ఓకే. అవును.
సో ఈ organic farming ప్రకృతి వ్యవసాయం అంటే ఏంటిది? ఏం లేదు, ఎలాంటి కెమికల్స్ రసాయనాలు వాడకుండా మనకు సహజంగా దొరికేటువంటి యొక్క పదార్థాలతోటి మనం చేసేటువంటి యొక్క ఈ యొక్క ఫార్మింగ్నే naturalfarming, organic farming అని అంటాం.
అంటే ఒకప్పుడు మన పూర్వీకులు చేసిన విధానం అని చెప్పొచ్చా?
చేసినటువంటి యొక్క విధానాలు అనుకోండి. అయితే మన యొక్క పూర్వీకులు చేసినటువంటి యొక్క విధానాలన్నీ కూడా ఇప్పుడు ఎప్పుడో కొంచెం అవి వెనుకబడిపోయినాయి, ఉండే మొత్తం కనుమరుగైపోయాయి.
కనుమరుగైపోయాయి.
అయితే ఈ ఏ విధానంలో చేస్తే ఇప్పుడు ఈ ఫార్మింగ్ని ఏ విధానంలో చేస్తే మంచి అవుట్పుట్ వస్తుంది అనేటువంటి ఒక విధానం కొంతమంది ప్రముఖ వ్యక్తులు వాళ్ళు పరిశోధనలు చేసి వాళ్ళు తెలుసుకున్నటువంటి ఒక విషయాలు మనకి చెప్పడం జరిగింది. అలాంటి వారి లోపట మన ఇండియా లోపట పూజ్య పాలేకర్ గారి యొక్క విధానం, రెండోది మహారాష్ట్ర తబోల్కల్ వారికి యొక్క సంబంధించినటువంటి ఒక విధానం, తర్వాత తమిళనాడు లోపట నమల్వార్ గారిది, భాస్కర్ సావే గారిది.
ఉమ్.
సో ఇక్కడ మనకి వీళ్ళ యొక్క పద్ధతులు వీటన్నిటిలో కూడా బాగా ఎక్కువ ప్రాచుర్యంలోకి వచ్చింది ఏంటిది అని అంటే మన పాలేకర్ గారి విధానం.
పాలేకర్.
ఇది బయటికి వెళ్తే జపాన్లో ఫుకుఓకా ఆయన సిస్టమ్ కూడా అద్భుతంగా ఉంటుంది.
ఉమ్.
తర్వాత చోహాన్ క్యూ, కొరియాకు సంబంధించినటువంటి వాళ్ళు కూడా చోహాన్ క్యూ. సో వీళ్ళందరూ కూడా వాళ్ళ యొక్క వనరులు, వాళ్ళకు ఉండేటువంటి యొక్క పరిస్థితులకు అనుకూలంగా, సో వాళ్ళ యొక్క పద్ధతుల్లో కూడా ఎటువంటి రసాయనాలు లేకుండా ఎలా వ్యవసాయం చేయాలనేటువంటి విధానాలు చెప్పింటారు మొత్తం అంతా కూడా.
వాతావరణానికి అనుగుణంగా. ఉమ్. ఉమ్.
ఇక్కడ మన తెలుగు రాష్ట్రాల్లో అయితే ప్రకృతి వ్యవసాయం పాలేకర్ గారి విధానం
పాలేకర్. ఓకే. ఇప్పుడు చాలామంది కూడా రైతులు పాలేకర్ గారి విధానంలోకి అడుగుపెట్టి ఆ విధానంలో చక్కగా పంటలు పండించుకుంటూ ఉన్నారు. కొంతమంది చౌహాన్ క్యూ మెథడ్ కూడా ఫాలో అవుతున్నారు. అయితే ఇక్కడ అంటే రెండు కలిపి చేసుకోవచ్చా, ఏదన్నా నష్టం జరుగుతుందా, లాభం ఉంటుందా అనే ఒక చిన్న డౌట్ కూడా ఉంటుంది. పాలేకర్ విధానాన్ని చౌహాన్ క్యూ మెథడ్ మెథడ్ని కలపొచ్చు అంటారా?
బ్రహ్మాండంగా చేసుకోవచ్చు, అంటే ఏ ఇబ్బంది లేదు. ఇక్కడ ఇక్కడ వాడుకునేవి ఆ విధానంలో ఉండేటువంటి విధా కాన్సెప్ట్లు దీంట్లో ఉన్నాయి, దీంట్లో ఉన్నాయి, దాంట్లో.
చౌహాన్ క్యూ గారిలోనే ఎక్కువగా
అయితే ఇక్కడ ఏంటిది అని అంటే బేసిక్ విషయం ఏంటంటే ఈ చౌహాన్ క్యూగా వారి విధానానికి పాలేకర్ గారి విధానానికి డిఫరెంట్ ఏంటి అని అంటే, తేడా ఏంటంటే మన యొక్క పాలేకర్ గారి విధానంలో ఏంటిదంటే ఆవు అనేది ముఖ్యమైన పాత్ర.
ముఖ్యంగా ముఖ్య పాత్ర.
ఆవు మన యొక్క సంస్కృతిలో ఒక భాగం. మన సంస్కృతిని కాపాడుకుంటూ మన భూమిని కాపాడుకోవడం అనేది ఈ యొక్క పాలేకర్ గారి విధానంలో ఉంది.
అవును. పాలేకర్ గారి విధానం,
సో ఇక్కడ ఇది. తర్వాత అక్కడ కొరియా చౌహాన్ క్యూ గారి వారి ప్రాంతంలో ఒకటి ఆవులు ఉండే.
చౌహాన్ క్యూ. అవును.
సో ఇంత వ్యవస్థ లేదు మనకు, మనకుండే కల్చర్ వేరే, వాళ్ళకు ఉండేటువంటి యొక్క కల్చర్ వేరే.
ఉమ్. ఉమ్.
అక్కడ వాళ్ళకు దొరికేటువంటి యొక్క సహజమైనటువంటి ఏదైతే ఉత్పత్తులు ఉన్నాయో వాటిని ఉపయోగించి ఎలా వ్యవసాయం చేయాలని వారు చెప్పారు.
ఉమ్.
ఇక్కడ మనకు ఉండేటువంటి యొక్క సోర్స్ తోటి వీరు మనకు చెప్పడం జరిగింది.
ఉమ్.
పెద్ద దీనికి దానికి ఏం పెద్ద తేడాలు ఏం లేవు, కలిపి చేసుకోవచ్చు, ఎటువంటి యొక్క ఇబ్బంది లేదు.
ఉమ్. ఓకే. వాళ్ళ దాంట్లో ఎక్కువగా పోషక ద్రావణాలు ఎక్కువగా ఉంటాయి, అవి తయారు చేసుకుంటూ ఉంటారు.
ద్రావణాలు ఎక్కువ ఉంటాయి, ద్రావణాలు ఎక్కువ ఉంటాయి. భూమికి సంబంధించి వాళ్ళు ఎలాంటి ల్యాబ్ అనేటువంటి ఒక ద్రావణం ఇలా కొన్ని వాడుతూ ఉంటారు.
ఉమ్. ఉమ్.
మన దగ్గర ఆవు పేడను ఉపయోగించి భూమిని సిద్ధం చేసుకోవడం, జీవామృతం అనేటువంటి ఒక కల్చర్స్ మనం దీంట్లో వాడుతూ ఉంటాం, అంతే తేడా.
ఓకే. ఉమ్. ఉమ్. ఓకే. మరి మొక్కల పెరుగుదలకి అలాగే భూమి యొక్క సారం పెరగడానికి, మంచి దిగుబడులు రావడానికి ఏ ఏ ద్రావణాలను ఎక్కువగా ఉపయోగించాలంటారు రైతులు ఇప్పుడున్న ప్రజెంట్ పరిస్థితుల్లో?
అయితే ఇప్పుడు మనం చెప్పుకునేటువంటి ఒక విధానం లోపల రెండు రకాలైనటువంటి ఒక పద్ధతులు కూడా అవలంబిస్తూ ఉంటాను నేను బేసిక్గా.
ఉమ్. ఓకే.
నేను టూ థౌజండ్ సిక్స్టీన్ సెవెంటీన్ వరకు పాలేకర్ గారి విధానం హండ్రెడ్ పర్సెంట్ అలా చేసుకుంటూ వెళ్ళేటువంటి క్రమం లోపల నాకు ఎదురైనటువంటి ఒక సవాళ్ళు చాలా ఉన్నాయి.
ఉమ్.
నేను కమర్షియల్గా బయట కన్సల్టెంట్గా వర్క్ చేయడం, నా పొలాలను నేను చేసుకోవడం, ఇలాంటి క్రమం లోపల ఉత్పత్తి బయట చేసేటువంటి ఉత్పత్తి మీద ప్రభావం చూపించింది, అంటే ప్రొడక్షన్ మీద దిగుబడి ఏదైతే ఉందో.
ఉమ్. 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 ఓకే.
సో ఆ క్రమం లోపల వెతికేటువంటి ఒక క్రమం లోపల నాకు చౌహాన్ క్యూ గారి యొక్క పద్ధతులు అనేది తెలిసింది నాకు ఒక మిత్రుల ద్వారా తెలిసినప్పుడు దాన్ని కొంచెం స్టడీ చేసి దానికి సంబంధించినటువంటి ఒక పుస్తకాలన్నీ కొంచెం స్టడీ చేసి తెలుసుకున్న తర్వాత రెండు వేల పద్దెనిమిది నుంచి ఈ యొక్క ఈ రెండు విధానాలు కలిపి నేను వ్యవసాయం చేసుకుంటూ వెళ్తున్నాను.
ఓకే. ఉమ్. ఓకే.
మొత్తం అంతా కూడా కలపడంతో చేసుకోవడంతో పాటు దీంట్లో మంచి ఫలితాలు కూడా ఉండడం వల్ల నాకు తెలిసినటువంటి ఒక రైతు మిత్రులందరికీ కూడా ఇలా చేసుకుంటే బాగుంటుందనే ఉద్దేశంతో తెలియజేయడం జరిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే ఇక్కడ మీరు ఇప్పుడు అడిగినట్టు ఈ యొక్క న్యాచురల్ ఫా farming లోపట మొక్కల యొక్క పెరుగుదలకి ఎలాంటి ద్రావణాలు వాడుకుంటాము అనేటువంటి ఒక విషయానికి వచ్చినప్పుడు
హ్మ్. ద్రావణాలు. హ్మ్. అవును. హ్మ్.
మనకి రకరకాలైనటువంటి పెరుగుదలకు సంబంధించినటువంటి వరకు అయితే ఇక్కడ పంచగవ్య ఒకటి,
హ్మ్.
రెండోది జీవామృతం, ఓకే. తర్వాత మనకి lab, lactobacillus lab, okay, lab అంటాం. ఈ మూడు, ఇవన్నీ కూడా ఈ మూడు ఎలాంటి ద్రావణాలు అంటే కల్చర్తో పాటు బలాన్ని కలిగినటువంటివి. కల్చర్ అంటే ఏంటి? ఫస్ట్ ఒక విషయం అర్థం చేసుకుందాం.
మదర్ కల్చర్ అంటూ ఉంటారు ఎక్కువగా.
కల్చర్ అంటే ఎలా పనిచేస్తుంది, దీనికి ఎందుకు పెరుగుదలకి ఇంకా ఉన్నాయి వాటి విషయాలు చెప్తాను.
హ్మ్. అవును. హ్మ్.
వీటికి ఉండేటువంటి ఒక గొప్పదనం ఏంటిది అనేటువంటి ఫస్ట్ విషయం.
హ్మ్.
ఇక్కడ ఈ మూడు ద్రావణాల లోపల బ్యాక్టీరియా అనేది ఉంటుంది, బాగా బ్యాక్టీరియా అనేది బాగా అభివృద్ధి చెందుతుంది.
హ్మ్.
ఇక్కడ ఒక విషయాన్ని తెలుసుకోవాలి, బ్యాక్టీరియా ఏంటిది, ద్రావణాలు ఎట్లా పనిచేస్తాయి, ఎన్ని రకాలుగా పనిచేస్తుంది అనేది.
హ్మ్.
ఇప్పుడు మనము ఒక ఇంట్లో ఉన్నామండి, మన అమ్మ ఉంది, నాన్న ఏం చేస్తాడు, బయట నుంచి ఉప్పు కారం బియ్యము పప్పులు సామాగ్రి అంతా తీసుకొచ్చి అక్కడ పెట్టేస్తాడు.
సామాగ్రి అన్ని తెచ్చుతారు. హ్మ్.
వంట ఎవరు చేయాలి మరి?
తల్లి, అమ్మ.
తల్లి చేయాలి.
హ్మ్.
వంట చేస్తేనే కదా ఆ బియ్యము ఉప్పులు పప్పులు అన్నీ వండితేనే కదా వంట అయ్యేది, మనం తినేది.
అవును.
ఒకవేళ సామాన్లు ఉండి కూడా వంట చేయలే చే చేసేటువంటి ఒక వ్యక్తి లేకపోతే ఏమవుద్ది?
వేస్ట్.
వేస్టే కదా.
హ్మ్.
సేమ్ అదే విధానం లోపల ఇక్కడ మీ పొలం లోపట అన్నీ ఉన్నాయి, అంటే మొక్కకు కావాల్సిన అన్ని పోషకాలు ఉన్నాయి.
హ్మ్.
అది మొక్క తీసుకోలేదు ఎప్పుడు కూడా. మొక్క ఎప్పుడు కూడా భూమి నుంచి ఏది డైరెక్ట్గా తీసుకోదు.
హ్మ్.
మనం డైరెక్ట్గా ఉప్పు బియ్యంలో ఉప్పు వేసేసుకొని తినేస్తామా? లేదు, దాన్ని వండుకొని తింటాం.
పద్ధతి. హ్మ్.
వండేటువంటి ఒక పర్సన్ ఉంటారు, అది ఇంట్లో అమ్మ అన్న కావచ్చు, లేదా భార్య అన్న కావచ్చు, లేదా హోటల్ అయితే కుక్ అయినా కావచ్చు, ఏదో ఒకటి వండేటువంటి యొక్క వంట మనిషి అక్కడ ముఖ్యం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ కూడా ఈ యొక్క బ్యాక్టీరియా అనేది ముఖ్యం.
ఓకే.
ఈ యొక్క భూమిలో బ్యాక్టీరియా అనేది చాలా ముఖ్యం.
హ్మ్.
మొక్కకు కావాల్సిన అందరికీ తెలిసిన ఎన్పీకే అంటారు, నైట్రోజను, పొటాషు, భాస్వరము, కాల్షియము, ఇక రకరకాల న్యూట్రిషన్స్. ఒక్కొక్క రకమైనటువంటి ఒక పోషకాన్ని ఒక్కొక్క రకమైనటువంటి ఒక బ్యాక్టీరియా తయారు చేసేస్తుంది భూమి లోపల.
హ్మ్.
Simple logic. భూమిలో ఈ పోషకాలు ఉంది, మొక్కకు నైట్రోజన్ కావాలి. నైట్రోజన్ అంటే నత్రజని, ఇంకో వాడుక భాషలో ఇప్పుడు యూరియా ఏదో అంటాం. ఓకే, అది ఉంటే మొక్క పెరుగుతుంది. ఈ ఆ యొక్క నత్రజనికి సంబంధించినటువంటి యొక్క బ్యాక్టీరియా ఉంటుంది, అజిటో బ్యాక్టీరియా అంటాం. సో ఆ బ్యాక్టీరియా ఉంటేనే, అక్కడ ఆ పదార్థం ఉంటేనే, ఆ పశువుల ఎరువు ఉంటే ఆ పశువుల ఎరువులో ఉండేటువంటి దాన్ని కన్వర్ట్ చేసి మొక్కకి ఇస్తుంది, అప్పుడు మొక్క పెరుగుతుంది.
సో ఇక్కడ ప్రాసెస్ చేయడానికి మనకి బ్యాక్టీరియా ఉపయోగపడుతుంది.
ప్రాసెస్ బ్యాక్టీరియా కావాలి. అది బ్యాక్టీరియా కొన్ని వందల కోట్ల రకాలైనటువంటి ఒక బ్యాక్టీరియాలు ఉంటాయి భూమి లోపల మొత్తం అంతా.
ఓకే.
ఇక్కడ మనం లే తక్కువగా ఉన్నటువంటి ఒక బ్యాక్టీరియాని మనం ఏం చేస్తున్నాము, ఈ జీవామృతము, పంచగవ్య, తర్వాత ల్యాబ్, వీటిలో ఏముంటుంది మొత్తం అంతా బ్యాక్టీరియా.
పంచగవ్య, బ్యాక్టీరియా.
ఈ బ్యాక్టీరియా ఏం చేస్తుంది, మనం భూమికి ఇచ్చినప్పుడు అక్కడ ఉండేటువంటి ఒక భూమిలో పోషక పోషకాలని కన్వర్ట్ చేసి మొక్కకి ఇస్తుంది. అది బేసిక్ సూత్రం.
ఓకే.
ఇప్పుడు లాజిక్ అర్థం చేసుకోవాలి మనం. ఇది బలానికి పనిచేస్తుందా, దేనికి చేస్తుందా అనేది ఇప్పుడు మీకు అర్థమైపోయి ఉంటుంది. ఏం చేస్తుంది ఇది? డైరెక్ట్ అక్కడ ఇండైరెక్ట్గా పనిచేస్తుంది, పని చేయిస్తూ ఉంటుంది అనమాట. మొత్తం అక్కడికి లేని దాన్ని మనం ప్రవేశపెట్టి చేస్తూ ఉంటాం.
ఓకే. సో ఇంకా అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది ఇది, చెట్టుకి, మట్టికి.
ఇది అన్ని రకాలు మల్టీపర్పస్గా మల్టీపర్పస్గా. సో ఇది కల్చర్ లాంటిది, mother mother culture లాంటిది.
Mother culture
ఇంకా ఇది స్ప్రే చేయొచ్చు, భూమికి ఇవ్వచ్చు, మల్టీపర్పస్గా పనిచేస్తుంది, పెరుగుదలకు పనిచేస్తుంది, కల్చర్ని డెవలప్ చేయడానికి కూడా పనిచేస్తుంది.
వాడచ్చు.
పంచగవ్య అయినా ఇదైనా ల్యాబ్ అయినా.
ఓకే.
ల్యాబ్ ఏం చేస్తుంది ఇంకా ముఖ్యంగా, ల్యాబ్ అంటే ఏం లేదు, ఇక్కడ కొంచెం డౌట్ పడతా ఉండొచ్చు. లాక్టోబాసిల్లస్ అంటాం ల్యాబ్ అంటే, lactic acid bacteria, ఒక బ్యాక్టీరియా.
Lactic acid bacteria,
ఇది దేంట్లో ఉంటుంది అని అంటే పాలలో ఉంటుంది.
పాలు,
ఆవు పాల నుంచి వచ్చినటువంటి ఒక పాల లోపల బియ్యం కడిగినటువంటి ఒక నీళ్ళని కడి కలిపి ఫర్మెంటేషన్ చేసినప్పుడు తయారయ్యేటువంటిదే ఈ బ్యా ఈ బ్యాక్టీరియా.
బియ్యం కడిగిన.
ఇది ఏం చేస్తుందంటే భూమిని బాగా తొందరగా గుల్లబరుస్తుంది, మొత్తం అంతా గుల్లబరుస్తుంది. భూమిలో ఉండేటువంటి ఒక మెటీరియల్ ఏదైతే ఉంటుందో, కార్బన్కి సంబంధించినటువంటి మనం వేసినటువంటి ఆకులు, ఆలములు, చెత్త తొందరగా డీకంపోజ్ చేసేటువంటి యొక్క గుణం ఉంది. డీకంపోజ్ అవ్వడం అంటే ఏంటిది?
అది ప్రాసెస్ అయిపోయి మళ్ళీ మంచి ఎరువుగా తయారవడం.
ప్రాసెస్, అది ఎరువుగా ఎరువుగా తయారై మొక్క తీసుకునే సిచ్యువేషన్కి రావడం అంతే కదా.
అవును,
సో ఆ సిచ్యువేషన్ బియ్యం ఉడికితే ఏమవుద్ది?
అన్నం అవుతుంది,
అన్నం అవుతుంది. ఇక్కడ కూడా అది డీకంపోజ్ అయితే ఏమవుద్ది? ఎరువు అయిందంటే, ఎరువు అంటే మొక్కది మొక్కకు అన్నం అవుతుంది.
మొక్కకి అన్నం అవుతుంది ఇంకా.
సో ఇది తొందరగా చేస్తుంది అనమాట.
ఓకే, ప్రాసెస్ ఫాస్ట్ చేస్తుంది.
కుక్కర్లో పెట్టినట్టు వండినట్టు ఫాస్ట్గా చేస్తుంది, ప్రాసెస్ ఫాస్ట్గా చేస్తుంది.
రైట్.
అది కొంచెం మా న్యాచురల్గా అయితే కొంచెం స్లోగా అవుతుంది అంతే.
ఓకే.